Hi friends, welcome to Ramana Goud current affairs YouTube channel. This is your Ramana Goud Godisela. ఈ వీడియోలో మనం కరెంట్ అఫైర్స్ పై పట్టు సాధించాలంటే ఏ టిప్స్ని పాటించాలి అనే అంశం పైన చర్చించుకుందాం. చాలామంది కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్ సహజంగా చేస్తున్న పెద్ద పొరపాటు ఏంటంటే కరెంట్ అఫైర్స్ను ఎగ్జామ్ వన్ మంత్ ముందు లేదా ఫిఫ్టీన్ డేస్ ముందు లేదా వన్ వీక్ ముందు ఈ కరెంట్ అఫైర్స్ను చదువుతున్నారు. కానీ దీని ఇంపాక్ట్ కంపల్సరీ మీ రిజల్ట్స్ మీద పడుతుంది. కాబట్టి కాంపిటేటివ్లో మనం విజయం సాధించాలనుకునే అభ్యర్థి మన లక్ష్యాన్ని నిర్దేశించుకున్న రోజు నుండే రెగ్యులర్గా కరెంట్ అఫైర్స్ను చదువుతుండాలి. చాలామంది కరెంట్ అఫైర్స్ను కేవలం కరెంట్ అఫైర్స్ కోణంలోనే చూస్తున్నారు. అంటే టెన్ మార్క్స్ వస్తాయి, దానికి ఎలాగూ లిమిటెడ్ సిలబస్ లేదు, ఒకవేళ చదివినా మనం అనుకునే రావచ్చు రాకపోవచ్చు, దానికోసం సమయం ఎందుకు వృధా చేసుడు అనే ఒక అభిప్రాయం ఉన్నారు ఉంటారు. కానీ అది చాలా తప్పుడు అభిప్రాయం. కరెంట్ అఫైర్స్ని కరెంట్ అఫైర్స్ కోణంలో చూడకండి. కరెంట్ అఫైర్స్ మీద మనం పట్టు సాధించడం వల్ల జనరల్ స్టడీస్లో భాగాలైన అది పాలిటీ కావచ్చు, జాగ్రఫీ కావచ్చు, చరిత్ర కావచ్చు, ఎకనామీ కావచ్చు, జనరల్ సైన్స్ కావచ్చు, ఆయా అంశాల్లో వర్తమాన అంశాలపైన ప్రశ్నలు అడిగినప్పుడు నీకు ఈ కరెంట్ అఫైర్స్ నాలెడ్జ్ అనేది ఆ ప్రశ్నలను ఆన్సర్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఆస్పిరెంట్స్ ఈ విషయాన్ని మనం మర్చిపోకూడదు. జనరల్గా మనము కామన్గా ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ మార్చి ఎనిమిదవ తేదీన రామప్ప ఆలయాన్ని కేంద్ర సాంస్కృతిక పర్యాటక శాఖ మంత్రి కిషన్ రెడ్డి సందర్శించడం జరిగింది. ఆయన సందర్శించడం కరెంట్ అఫైర్స్. ఆయన సందర్శించిన నేపథ్యంలో అసలు రామప్ప ఆలయం మీద ప్రశ్నలు అడగడానికి అవకాశం ఉంటుంది. రామప్ప ఆలయ నిర్మాత ఎవరని, లేదా ఏ సంవత్సరంలో నిర్మించడం జరిగిందనే అంశం కావచ్చు, ఏ జిల్లాలో కలదని చెప్పచ్చు, ఆ జిల్లాలో ఏదైనా కల్చరల్ పరంగా ఏదైనా హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ ఉందా. ఫర్ ఎగ్జాంపుల్ రామప్ప ఆలయం ములుగు జిల్లాలో ఉంది. సో ఆసియాలోని అతిపెద్ద ఆదివాసీ జాతర అయిన సమ్మక్క సారక్క జాతర ఏ జిల్లాలో కలదు, లేదా ములుగు తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడిన ఎన్నవ జిల్లా, లేదా రామప్ప ఆలయాన్ని ఇటీవలనే యునెస్కో తమ వారసత్వ ప్రపంచ వారసత్వ సంపద జాబితాలో చేర్చింది. అంటే రెండు తెలుగు రాష్ట్రాల నుండి ఒక ఆలయానికి ఈ జాబితాలో చోటు దక్కడం ఇదే తొలిసారి. ఎందుకంటే నేను ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే కరెంట్ అఫైర్స్ని కేవలం కరెంట్ అఫైర్స్ అనే కాకుండా ఏ అంశం అయితే వార్తల్లో ఉంటుందో దానికి రిలేటెడ్ ప్రతి అంశాన్ని చదివితే కాంపిటేటివ్లో ఏ రకంగా ప్రశ్న అడిగినా మనం ఆన్సర్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఆస్పిరెంట్ మీరు లక్ష్యాన్ని నిర్దేశించుకుని మీ ప్రిపరేషన్ స్టార్ట్ అయిన రోజు నుంచే కరెంట్ అఫైర్స్ని చదవండి. మరి దీనికోసం మనం ఏం చేయాలంటే ప్రతిరోజు రెగ్యులర్గా ఒక రెండు దినపత్రికలను చదవడం మంచిది. ఏ పత్రిక అనేది అది మీరు నిర్ణయించుకోండి. జనరల్గా ఈనాడు కావచ్చు, సాక్షి కావచ్చు, నమస్తే తెలంగాణ కావచ్చు, ఏవైనా రెండు పేపర్లను చదవండి. వీలైతే ఒక ఇంగ్లీష్ పేపర్ని కూడా చదవడం మంచిది. ఎందుకంటే ఒక అంశం మీద ఒక జర్నలిస్టుకు కొంత అవగాహన ఉండొచ్చు.
అదే అంశం మీద ఇంకొక జర్నలిస్ట్కు విస్తృత స్థాయిలో అవగాహన ఉండొచ్చు. కాబట్టి కేవలం ఒక పేపర్ మీద ఆధారపడకుండా మినిమం ఒక రెండు పేపర్లను చదవండి. చదవడమే కాదు, చదివింది నోట్స్, ఒక నోట్స్ని పెట్టుకొని దాంట్లో రెగ్యులర్గా నోట్స్ని ప్రిపేర్ చేసుకోండి. మీరు ఎగ్జామ్ నాటికి మీరు ఏ కరెంట్ అఫైర్స్ చదివేయాల్సిన అవసరం లేదు, మీరు రాసుకున్న నోట్సే మీకు కీలకంగా యూజ్ అవుతుంది. మన కామన్ డైలాగ్ ఒకటి తెలిసి ఉంటుంది, పదిసార్లు చదవడం కన్నా ఒకసారి రాసింది ఎక్కువ జ్ఞాపకం ఉంటుందని. ఎలాగో మీరే రాస్తున్నారు, రాసిన దాన్ని వీక్లీ వన్స్ ఒకసారి క్విక్ రివిజన్ పేరుతో చదువుతుంటే మనకి ఈజీగా నోటెడ్ ఉంటుంది. ఒకటి రెగ్యులర్గా దినపత్రికలు చదవాలి. దీనికి తోడు దినపత్రికలతో పాటు ప్రామాణికమైన కరెంట్ అఫైర్స్ మ్యాగజైన్స్ను ఎంపిక చేసుకోవాలి. ఇప్పుడు మార్కెట్లో రకరకాల మ్యాగజైన్స్ ఉన్నాయి. సో అది విజేత కాంపిటీషన్ కావచ్చు, షైన్ ఇండియా కావచ్చు, ఉద్యోగ సోపానం కావచ్చు, లేదా మనకు nine months, six month, twelve months magazine current affairs పైన మనకు మ్యాగజైన్స్ వస్తున్నాయి. మ్యాగజైన్స్ కూడా ఎట్లుంటుందంటే మనం రాసే ఎగ్జామ్ బట్టి కరెంట్ అఫైర్స్ మ్యాగజైన్ ఎంపిక చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్నావు లేదా బ్యాంకింగ్ కోసం చదువుతున్నావు, అటువంటప్పుడు మనకు స్థానికంగా లేదా మన ప్రాంతంలో ఉండే లేదా స్టేట్ మ్యాగజైన్స్ పెద్ద ఇంపాక్ట్, దాని ప్రభావం మీద పెద్ద ఉండకపోవచ్చు. ఇప్పుడు బ్యాంకింగ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నావు, అటువంటప్పుడు నువ్వు మ్యాగజైన్ మహేంద్ర కావచ్చు, కాంపిటేటివ్ సక్సెస్ రివ్యూ కావచ్చు, ప్రతియోగిత దర్పణ్ కావచ్చు, ఉద్యోగ కిరణ్ కావచ్చు, ఇవి చదవాలి. లేదా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన పోటీ పరీక్షలు, అది group one, two, three, four ఇంకా మిగతా ఎగ్జామ్స్ కావచ్చు. అటువంటప్పుడు మనకు గవర్నమెంట్, రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా విడుదల చేస్తున్న ఏదైనా కరదీపికలు కావచ్చు, మ్యాగజైన్స్ కావచ్చు, వాటితో పాటు మార్కెట్లో దొరికే మ్యాగజైన్స్ కూడా చదవాలి. నేనేమంటున్నంటే ఏ మ్యాగజైన్, ఒక మ్యాగజైన్ ఎంపిక చేసుకునే సమయంలో ఆ రచయిత ఎవరు, ఆ మ్యాగజైన్కు కాంపిటేటివ్ ఫీల్డ్లో ఉన్న అథెంటిక్ ఏంది, ఆ గత చరిత్ర ఏంది, ఈ అంశాలను ఆధారంగా మ్యాగజైన్స్ని ఎంపిక చేసుకొని చదివే ప్రయత్నం చేయాలి. ఎందుకు నేను ఏం చెప్తున్నా అంటే అందరూ చదువుతారు కానీ అందరికీ ఉద్యోగాలు రావు. కారణం ఏంటంటే మనం చదువుతున్న మ్యాగజైన్కు మనం రాస్తున్న పరీక్షకు పొంతన ఉందా లేదా, ఏ అంశాలపైన అడగడానికి అవకాశం ఉంటుంది అనే అంశాన్ని మనం పరిగణలోకి తీసుకొని మనం చదివి ప్రిపరేషన్ చేసుకుంటే ఈజీగా హండ్రెడ్ పర్సెంట్ మనం ఉద్యోగాన్ని సాధించుకోవచ్చు, లేదా కరెంట్ అఫైర్స్లో ఎక్కువ మార్కులు సాధించడానికి అవకాశం ఉంటుంది. ఒకటి ఏమన్నా మనం రెగ్యులర్గా దినపత్రికలు చూడాలి. రెండవది ఏంది, మ్యాగజైన్స్ని ఎంపిక చేసుకోవాలి. మూడో అంశం ఏంటంటే వివిధ రకాల ఇంటర్నెట్ను మనము విచక్షణతో కూడిన ఇంటర్నెట్ను వాడుకోవడంలో పెద్ద తప్పేం లేదు. రకరకాల సోర్సెస్ ఉన్నాయి. గతంతో పోల్చుకుంటే ఇప్పుడు రకరకాల నువ్వు ఒక అంశం పైన జస్ట్ యూట్యూబ్ are వి మనకు మిగతా గూగుల్లో ఎక్కడికి వెళ్ళినా జస్ట్ నువ్వు కావలసిన అంశాన్ని జస్ట్ టైప్ చేస్తే సరిపోతుంది. దానికి సంబంధించిన రకరకాల ఇన్ఫర్మేషన్ వస్తుంది. దాంట్లో మనం పర్ఫెక్ట్ ఉన్న లేదా ఎక్స్పర్ట్ ఫ్యాకల్టీ కానీ ఎక్స్పర్ట్ యొక్క మ్యాగజైన్స్ యొక్క ఇన్ఫర్మేషన్ని చదువుకుని చదువుకోవడమే కాదు, చూసి దాన్ని మన నోట్స్ చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మనకు అవకాశం ఉంటుంది. దానికి తోడు మనకు యూట్యూబ్ ఛానల్లో దానికి సంబంధించిన వీడియోస్ లేదా ఎక్స్పర్ట్ ఫ్యాకల్టీగా కొనసాగుతున్న వారి యూట్యూబ్ ఛానల్ నుండి కూడా మనం సమాచారాన్ని సేకరించుకోవడంలో తప్పులేదు. ఇవన్నీ వేస్తే ఖచ్చితంగా మనం కరెంట్ అఫైర్స్ పైన గ్రిప్ సాధించడానికి అవకాశం ఉంటుంది. ఏ ఎగ్జామ్ అన్నా కానీ మనకు సహజంగా తెలుసు, ఒక ఎగ్జామ్ ఫర్ ఎగ్జాంపుల్ జూన్లో ఒక ఎగ్జామ్ గ్రూప్ వన్ ప్రిలిమ్స్ జరుగుతున్నప్పుడు ఏడాది క్రితం నుండి మనం కరెంట్ అఫైర్స్ని చదవడం మంచిది. ఏ బిట్టు మిస్ మిస్ కాకుండా ఉండాలంటే నువ్వు ఏడాది క్రితం నుంచి జరుగుతున్న కరెంట్ అఫైర్స్ని, జరిగిన కరెంట్ అఫైర్స్ని చూడడం మంచిది. లేదా నైన్ మంత్స్ నన్ను అడిగితే ఇంకా నేను నైన్ మంత్స్ అనడానికి నేనైతే ఇష్టపడా, ఖచ్చితంగా వన్ ఇయర్ క్రితం నుంచి నువ్వు ఎగ్జామ్ రాసే వన్ ఎగ్జామ్ రాసే నెల వరకు కూడా చదవడం మంచిది. మరీ ఫిఫ్టీన్ డేస్ ముందు చదవాల్సిన అవసరం లేదు, ఒక వన్ మంత్ ముందు కరెంట్ అఫైర్స్ చదవడం అనేది చాలా కీలకం. ఎందుకంటే ఈ రోజులలో పేపర్ తయారు కావడం అనేది రోజుల తరబడి అవసరం లేదు. జస్ట్ టూ త్రీ డేస్లలోనే పేపర్ని తయారు చేయడానికి అంత నెట్వర్క్ పెరిగింది, అంత సోర్స్ ఉంది. కాబట్టి వన్ మంత్ లేదా ఫిఫ్టీన్ డేస్ ముందు వరకు కరెంట్ అఫైర్స్ చదవడం అనేది చాలా కీలకము. సో మరి ఇవన్నీ టిప్స్ మీరు పాటిస్తే హండ్రెడ్ పర్సెంట్ మీరు కరెంట్ అఫైర్స్లో గ్రిప్ సాధించి మీరు అనుకు ఎక్కువ మార్కులు సాధించి మీ అనుకున్న లక్ష్యాన్ని మీరు రీచ్ కావడానికి అవకాశం ఉంటుంది. ఇప్పటి నుంచి వివిధ అంశాలను పైన నేను మరిన్ని వీడియోలు చేయడానికి ప్రయత్నం చేస్తాను. నేను ఎన్ని చేద్దాం అనుకున్నప్పటికీ కూడా నేను చేసే వృత్తిరీత్యా కొంత నాకు సమయం దొరకడం లేదు. దొరికినప్పుడల్లా ఖచ్చితంగా కొన్ని కీలకమైన అంశాలపైన ఖచ్చితంగా నేను వీడియోస్ చేస్తాను. ఇప్పటివరకు నా యూట్యూబ్ ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను కరెంట్ అఫైర్స్ పైన స్పెషల్గా RAMANA GOUD కరెంట్ అఫైర్స్ అనే యాప్ని కూడా నేను ఆల్రెడీ రన్ చేస్తున్నాను. ఇప్పటికే దాంట్లో జనవరి, ఫిబ్రవరి, నెక్స్ట్ మార్చ్ కరెంట్ అఫైర్స్ కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో మరి ఇప్పటివరకు ఎవరైనా ప్లే స్టోర్ నుంచి నా యాప్ను డౌన్లోడ్ చేసుకొని ఉన్న వారైతే తప్పకుండా వారు డౌన్లోడ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.